హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఈ వీడియో కొంచెం లేట్ అయ్యిందనమాట. అంటే ఫ్యామిలీ అందరూ ఉన్నాం కదండి, ఇంక అందుకనే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది, కొంచెం ఏమనుకోకండి. ఈ వీడియో ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పండగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియో. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లెంత్ కూడా ఎక్కువే ఉంది, కొంచెం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే కొట్టండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీపం అది పెట్టుకొని అయితే మేమైతే మా అమ్మమ్మ వంటకి అయితే వెళ్ళిపోయామండి. ఇదివరకు అయితే మా నాన్న వాళ్ళు కూడా మడపళ్ళు అవి పెట్టేవాళ్ళు, కానీ మా నాన్నమ్మ అయితే పెట్టద్దు అనేసి చెప్పారనమాట. ఇంకందుకనే మేమైతే పెట్టట్లేదు. ఇంకా మా అమ్మమ్మ అయితే పండగ పిలిచారు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. వాళ్ళది మాది పెద్ద ఏం దూరం కాదు, పక్క రోడ్లే అనమాట. ఇదివరకు మా అమ్మమ్మ వాళ్ళు అయితే వైజాగ్లో ఉండేవారు, కానీ మా తాత బాగోకపోయేసరికి ఇక్కడికైతే వచ్చేసారండి. ఇంకా మేము వచ్చేసరికి అయితే మా అమ్మమ్మ అయితే మూలకు పెట్టడానికి కళ ఇట్లయితే వేస్తున్నారు. నేనైతే వచ్చిన వెంటనే ఇంకా ఈ బట్టలకైతే పసుపు అయితే రాసేసాను. ఇంకా పూజ అంతా ఎలా ఉంటుందో మొత్తం అంతా చెప్తాను చూడండి. అంటే మీకే వీడియోలో చూపిస్తాను, మీ సైడ్ ఎలా చేస్తారో కొంచెం కామెంట్ అయితే చేయండి. ఇంకా మా పిన్ని అయితే బొగ్గులు అయితే రాజేస్తున్నారు. పూజ అంతా ఇంకా స్టార్ట్ అయితే చేశారు.
ఆకులేసి అలా పూజించా.
అటువైపు పంపులో మంచినీళ్ళే కదా, అగా వచ్చినాయి.
వచ్చే
కడ్డీ ఆ నీళ్ళు ఏటేసి చూడు.
కడ్డీ వెలిగిస్తాము.
అల్లది ఎలాగ కడ్డీ వెలిగించేద్దాం.
అదే సాంబ్రాణి ఫ్యాన్ దగ్గర ఎట్టండి అమ్మా.
వెళ్ళు అటు
నోరు కడుక్కొని దీపం ముట్టు.
కింద గరి ముంతలో నీటేసి చూడు. లేక ఆపే, అక్కడ ఆపేసి మళ్ళీ అలా కంటిన్యూ చేయు.
ఏదో అయ్యి అవ్వలేదా?
అప్పుడే కాదు ఆగామా, ఇవన్నీ చెయ్యొద్దా? దీపం వెలిగించలేదు.
ఇలా కొట్టుకుంటే అవుతుంది కానీ ఏదో అక్కడ ఊగిస్తున్నారు.
మా అమ్మ ఏడుతుంది అనేసి
ఏడుదామా ఏడుదామా
ఆపే.
కుంకుమ పెట్టి మూడు దెక్కలు. అప్పుడు అక్షంతలు అయ్యి దీపంలో నెయ్యి అక్షంతలు పరిమితిలో విఘ్నేశ్వరుడు ఈశ్వరుని తలుసుకున్నా చాలు. పైన పెట్టి
ఇప్పుడు మూడు పక్కల మూడు దిక్కల అవి తలుసుకొని ఆయన అమ్మని తలుసుకొని గలాసులో నోట వేసి గలాసులో నోట
చల్లగా కాగదు.
అంతే చాలు కదా, చాలు. ఎలా ఒకటి
మా తాతయ్యకి మా నాన్నకి.
మనగోదావరి పెడతాం కదా.
ఎడితే రేపు వండాలా? రేపు వండియాలా?
వండవసరం లేదు, ఎప్పుడు మనం వండుకుంటే వండుకోవచ్చు. వండాలి.
అంతేనా?
ఎందుకు పిలుస్తాను
ఎవరు పిలుస్తాను?
వాళ్ళ తాత అయిపోయింది.
గుమ్మడి మొక్క వేస్తా.
ఇచ్చే అయ్యి మరి అటు ఇక్కడ ఎన్ని అయ్యి? నాలుగా
కొండకి
ఐదు. ఉందా?
ఒకటి వేసుకొని.
కానీ బట్టలకి ఫ్యాన్ తీసేద్దాం. అక్కడ ఫ్యాన్ పక్క తీసి తలుసుకొని అటు ఇంకెళ్ళి చేసి
ఇంక నీరున్నట్టుంది.
సరిపోతుంది. అలాగే ఉందా?
అట్లు అందుకో.
మరి ఇటు ఆపొద్దా? ఇది అయిన తర్వాత అప్పుడు
గుంట రాలేదా?
రేఖక్క ఫోన్ చేయి.
అమ్మ ఫ్యాన్ కట్టి అమ్మ.
అమ్మ కాదమ్మా, ఆఫీస్. బట్టలు కాలు
నీళ్ళు వేస్తాను.
నూనె వేయి, నూనె వేయాలి. ఒక సొక్క వేయి చాలు.
అన్నీ లేదా?
తీ.
చెప్పాలమ్మా.
మొత్తం ఇప్పేస్తావా?
ఎప్పకంటారు, ఎలా కట్టుకుంటారా?
ఇప్పేసా. లుంగి కట్టుకొని బనీలు వేసుకొని తాత నువ్వు కాదు నాన్న, బనీలు అది వేసుకో.
మాయ లుంగి కట్టుకొని, మామ బనీలు వేసుకొని. బాగాలేదు.
ప్రసాదం అది తినేసి
అలాగిచ్చే.
ఇలా చాలులే మరి. మొత్తం ఇంక తిప్పి అలా మొత్తం ఇప్పిస్తున్నా.
అలాగే అంతే, అలాగే అలాగే చెప్పాలి.
ఇప్పుడు నానమ్మ నానమ్మ
చెప్పు నాయనమ్మ.
మా అక్క
దీన్ని నాయనమ్మ
అలా
నేనంటే ఇష్టం బాగా.
ముక్కలు.
పెళ్ళైన తర్వాత
అక్క
ఇది అక్క కొండ.
దాని జాకెట్ ముక్క ఏదమ్మా?
ఇందులో
దాంట్లో
నానమ్మ నానమ్మ జాకెట్ వేసుకోదు కదా,
ఓరి అమ్మ, జాకెట్ ముక్కల్లా.
జాకెట్ ముక్కలు లేక మరి ఎలా కట్టుకుంటారే?
జాకెట్ వేసుకోదు.
వేసుకోదన్నమా తీయాలి.
తీయమ్మా, అవతల పక్క పెట్టుకో. అటు పెట్టి నేను తెచ్చాను అలవా.
నీకు తెలిసిపోయింది మీ అక్క
మీ చెల్లి తెచ్చి మీ చెల్లి తెచ్చిందమ్మ కొండ ఎప్పుడు నిన్ను తలుసుకుంటుంటుందో పిల్లలు చల్లగా చూసి మమ్మల్ని.
చూడలేదు కానీ జాకెట్ మొక్క చిన్న పసుపు రాయగల. పసుపు ఏది? అమ్మ పసుపు పెట్టలాగా చిన్నది జాకెట్ మొక్కకి ఇలాగా పసుపు
అమ్మమ్మ అక్క
రామ్ తాతలు పిన్ని ఇంకో ఎవరు వీళ్ళు?
పసుపు
తగరపలస
కొండ
పెత్తాతల
తగరపువలస ఉందా?
చిన్నదా
తగరపువలస తాత ఉన్నాడా? ఆ తాత కూతురు, ఫస్ట్ కూతురు.
ఓ నీకు ఓడిచ్చారు మొత్తం ఎంత ముఖ్యం ఒకసారి ఓడిచ్చారు నీకు.
చాలు.
అలా
చనిపోయిందేటి?
ఎట్టి ఇంకా ఇంకెవరికి ఎడతావా నువ్వు తీసిన చీర?
ఇంకేం లేదు కదా కొండ
పేపర్లు అలా కూలర్ మీద ఎట్టి చేసే కావ్య. కావ్య
కదమ్మా దేవుడికే.
పువ్వుతేనా అలా జల్లు మా ఎక్కడ పెద్దలకి తాతలకి నాన్న వాటి మీద జల్లాలి, గుట్ల మీద ఇలాగా ఇలా ఇటు నుంచి ఇటు వెళ్తే దాని మీద పడుతుంది. పైకి అయ్యి ఏటు పైన అది. ఇప్పుడు పైన ఎట్టేసుకో చాలు. వీటి మీద చిన్నది ఒకసారి ఎలాగని చాలు, అంతే చాలు.
ఇంకా
అరేటి రెండు ఒక దగ్గర ఎట్టి, రెండు ఒక దగ్గర ఎట్టాలి. అలా ఎట్టి ఇక్కడ ఎట్టి ముందునా దీపం చూసుకో. అంతే అవును.
గోవాల
రాసుకుంది అందాక బాగా. ఇలా పాన్ కార్డ్ నేను తీసినారా
తీసి మంత్రం తీస్తాను నేను.
అందుకనే.
తాతకి నాయనమ్మకి మీ అక్కకి
దండం పెట్టు.
అన్ని పోయి అన్ని కింద పోయి
రాలేదా? వేస్తా ఉండి కలిపేస్తా.
మోకాలు వేసి పెట్టుకోమ్మా, మోకాలు వేసి వెనక్కి మోకాలు
మోకాలే పండు, మోకాలే
నేను దండం పెట్టుకున్నాడు తాత తీసేస్తా.
మోకాలే వేసుకో.
మోకాలు వేస్తే ఏమో నన్ను వేయలేను మోకాలు.
అలాగే.
ఇటు వచ్చి
మా ఇంట్లో
నువ్వేం కాంతి ముందు వేసినావు దిగి పెట్టుకోను.
కాలు అసలు నిలబడలేదు నాకు. ఒకటి ఒకటి వెలిగించి బయటకు వచ్చేయండి.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేమైతే పెద్దలకైతే దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాము. పెద్దలకు పెట్టిన ప్రసాదం ఏంటంటే పెద్దలు తింటారని మేమైతే నమ్ముతామండి. ఇంకా అందుకనే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేమైతే బయటకైతే వచ్చేసాము. పూర్తిగా తలుపు అయితే వేయలేదండి, కొద్దిగా వదిలేసామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే బయట ఉండి ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత మా అమ్మమ్మ వండిన ప్రసాదాలు అవన్నీ మేమైతే తిన్నాము. నాకైతే కిచిడి వండారు.
ఒకళ్ళని ఇలాగంతే చాలు ఆటాడుకుంటాడు. ఏడు రాగరా నువ్వు.
మా ఏమా
ఉండండి పాపం.
ఎంత ఒక్కడైతే మాత్రం రా రామా. అరే ఆగరా, అరే కొడతారా ఇంక నిన్ను.
కొట్టే కొట్టే మా ఆయన కొట్టే, మా ఆయన కొట్టే.
కొట్టే కొట్టే కొట్టే.
అయిపోయి ఫైటింగ్ ఫైటింగ్ బాక్సింగ్ బాక్సింగ్ అయిపోయింది.
ఎప్పుడు ఏడుస్తాడు? చాలు.
బాక్సింగ్
తీసుకొని
లోపలే కదా.
ఎవరు తీసుకొని వెళ్ళిపోవాలి? ఇదే ముసలమ్మ
మొహాలు చూడు, మొహాలు చూయి. అదే గుర్తుంటుంది. అయ్యే ఇంకే పెళ్ళిళ్ళలోనే మనకి ఎలాగా ఖాళీ తీరుబాటు ఉండట్లేదు ముసలోళ్ళు కాడ తీసుకోవడానికి.
జోకిసిందా?
ఇప్పుడైనా తీసుకోవాలి. ఇందా నా తా డబ్బులు దీని మీద ఎట్టి
డబ్బులు ఎందుకు అబ్బా
అలాగ అలా కొట్టుకోక వాళ్ళ సరదా ఇంకా.
Come on, come on.
ఇది గొద్దు తీకే, ఇది గొద్దు తీస్తే
కాళ్ళు ఉన్నాయి కదా చేతులు దానికి. Come on, come on.
వాళ్ళ సరదా.
ఇదే
సరే సరే సరే.
అక్క మీ ఆయన మా ఆయన అక్క మీ ఆయన మా ఆయన
అలా బట్టలు ఆగా ఆగా అలా బట్టలు ఇయ్య.
అలా
ఆ కోండి.
అటు చూడండి ఒకసారి అలాగా అటు చూసింది ఇందాక అలాగా.
ఒక లుక్ ఇవ్వండి. పిల్లి మెడ ఇలా
అక్షంతలు
ఇది ఎత్తుకుంటుంది.
ఉండండి ఉండండి ఉండండి.
అలా లేచిపోతారు.
ముసలోడు కాడ ఏటన్నా వేస్తాను అక్షంతలు అన్నా ఏంటి?
సంతోషంగా కావాలని చల్లగా అయ్యారు.
పడిపోతుంది. ముందు చీర పట్టలేదు,
మనిషి సన్నం కదా, పై అరసింగ్ రాలేదు.
ముగ్గురు ఒకే సైజులోకి వచ్చేసినాం.
ముగ్గురు ఒకటే సైజు వచ్చినారు.
ఇప్పుడు అన్నాను ముగ్గురు తీసుకున్నా.
బాయ్ ముసలే, ఇటు చూడండి. నవ్వే
అయ్యో అది నా ఇలాగ ఉంటా.
డబ్బులు చూపించండి రా.
నీకు తీయదే తీయదు నీకే
ఏ ఫోటోగ్రాఫర్ అయినా తలెత్తుందంట.
ఇలాగే చేస్తాను ఏకంగా. ఆగండి పోనీ.
దీని పప్పల బాధ
పెద్దమ్మ.
అది అనుకుంటుంది, మా పప్పలు ఎక్కడ ఉడికినట్టు ఉన్నాయి.
ముసలండే
అది చూడండి.
ఎందుకు ఎందుకు ఎందుకు
వచ్చే సంవత్సరం ఇలా టయానికల్లా కొడుకుని శంకనే.
బొట్లు మళ్ళీ ఇది ఆశీర్వాదం, అది ఆశీర్వాదం.
ముట్టుకోయే.
ఏమైనా ప్రభు ఆశీర్వాదం
ఉండండి, దగ్గర ఉండండి. అమ్మ అక్షంతలయ్యా.
కాదు. అయినా ఇంకేడుస్తాడు అనాలే, దండం పెట్టిన వాళ్ళకల్లా ఇది సొంత ఇచ్చింది ముసలి అనాలే. ఏంటయ్యా?
భోజనాలు అన్నీ చేసేసిన తర్వాత అయితే ఇంకా మా అమ్మమ్మ మా తాత అయితే ఆడపిల్లలకైతే చీరలు అయితే తీసారండి. ఇంకా చీరలు అయితే ఇస్తున్నారు. చీరలతో పాటు వాళ్ళకి కలిగినంత కట్నం అయితే పెడుతున్నారు. మా అమ్మమ్మ ఒక్కరిదాయి పని చేసుకున్నా కానీ ఎప్పుడు ఆడపిల్లలకైతే ఎలాంటి లోటు చేయలేదండి. ఇప్పటి వరకు పిల్లలు ఏది అడిగినా కానీ ఇప్పటికీ ఇప్పిస్తూనే ఉంటుంది. మా అమ్మమ్మ మా అందరికీ చాలా ఇన్స్పైర్ అండి. ఇంకా మా పెద్దమ్మ అయితే మా అక్క వాళ్ళు పప్పలు అడిగారు అనేసి ఇంకా పిండి వంటలు చేయడానికి అయితే బయలుదేరింది. మేము అందరం ఒక దగ్గరే ఉన్నాం కదా, కొద్దిగా సాయం అయితే చేస్తామనేసి ఇంకా అందరం కలిపి అయితే వెళ్ళాము మా పెద్దమ్మ వంటికి. మా పెద్దక్క వాళ్ళైతే ముందే వండేసుకున్నారు. మేము కూడా మొన్న భోగి రోజు అయితే వండేసుకున్నాము. కానీ మా చిన్నక్క అయితే పప్పలు అయితే వండుకోలేదంట. ఇంకా అందుకని మా పెద్దమ్మనైతే చేయమంటుంది. మేమందరం వచ్చేసరికి అయితే మొత్తం పిండిలన్నీ ఆడించేసి పక్కనైతే కలిపేసి పెట్టేశారు. ఈ చక్రాల పిండి అయితే కలపలేదు, మా పెద్దమ్మ అయితే ఈ చక్రాల పిండి అయితే కలుపుతుంది. ఈ లోపు నేను మా చిన్నక్క మా నాన్న అయితే గులాబీ పూలు అయితే వేసేసాము. అవి వేసేలోపు ఈ పిండి కొంచెం నానుతుంది అనేసి మా పెద్దమ్మ అయితే కలిపేసి అయితే పక్కన పెట్టేస్తున్నారు. మేమంతా ఫ్యామిలీ అంతా కలిసిందంటే ఇంకా గోలండి, అసలు మామూలుగా ఉండదు. ఇంకా ఒకరి మీద ఒకరు పంచులు వేసుకుంటా ఉంటామన్నమాట. ఇంకా మా వాళ్ళు ఎవరు రాలేదనమాట. అంటే మా బాబాయ్, మా వారు, మా అక్క వాళ్ళ హస్బెండ్ ఇంకెవరు రాలేదు. ఇంకా వీళ్ళు కూడా ఉన్నారంటే ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా గోల గోల చేసే పని కనిపించదు, ఈ గోల వినిపించింది. మేమంతా ఈ సంక్రాంతికి కలుస్తామండి. మళ్ళీ తర్వాత మా ఊరి పండగ కలుస్తాము అందరం కలిపి.
ఎవ్రీ ఇయర్ మేమైతే బయటికి క్యాంపులు అయితే వెళ్తాము. ఈ ఇయర్ ఒకరు వస్తే ఒకరు హ్యాండ్ అయితే ఇస్తున్నారు. ఇంకేదో ఒకటి అయ్యిద్ది అనేసి ఇంకా ఇలాగైతే అందరం కుదిరినప్పుడల్లా ఇలా కలుస్తూ ఉంటున్నాము. మా అమ్మాయి పెద్ద ఫ్రీ ఫైర్ ఆడేసే దానిలా బిల్డప్లు అయితే ఇస్తుంది ఫోన్ పట్టుకొని. పిల్లలు ఆడుకునే అది టాయ్ అనమాట. ఇంకా వచ్చిన చుట్టాలందరికీ మా అక్క అయితే కాఫీ అయితే కలుపుకొచ్చారండి. ఈ వీడియో ఇంక ఇంతే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఈ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. బాయ్.